వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతి ఇది tati idly. దీన్ని ఎంత సింపుల్గా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ పండిపోయిన తాటికాయలు మనం తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత వాటిని సపరేట్ చేసుకోవాలి. అందులో మూడు గింజలు వస్తాయి. వచ్చిన వాటిని ఇలా వైట్ కలర్ డేషాలో వేసి రౌండ్ రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఉంటే అందులో తా తాటి పేసం అనేది కిందకి పడుతుంది. ఆ పడిన దాంతోనే మనం ఇప్పుడు tati idly చేయబోతున్నాం. దానికోసం మనం ఇలా తిప్పుకుంటా ఉంటే దాంట్లో పడుతుంది. కొబ్బరి తురిమే దాంతో కూడా తీసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే మీకు దాంతో చేసుకోండి. ఇక్కడ మా పాప అడిగిందని కొంచెం పెడుతుంది మా నానమ్మ. పచ్చి తినమాకండి, మోషన్స్ అవుతాయి. ఇది కాల్చుకుని తిన్నా బాగుంటుంది. తాటి ఇడ్లీ, తాటి బూరెలు, తాటి గారెలు, తాటి పప్ప ఇలా చాలా ఎన్నో రకాలు చేస్తూ ఉంటారు. అన్నీ చాలా రుచికరంగా ఉంటాయి. tati idly అయితే సింపుల్గా అయిపోతుందని చేస్తున్నాము. ఎలా తీసుకోవాలి, పీస్ ఎలా తీసుకోవాలి అని చెప్పి చూపిస్తుంది. మేమైతే ఇక్కడ మూడు కాయలు తీసుకున్నాం. చిన్నదాంతో తొందరగా పని అవ్వట్లేదని పెద్ద డేషా పెట్టాం. పెద్ద డేషాలో మా నాన్నమ్మ చేస్తుంది, చిన్న డేషాలో నేను చేస్తున్నాను. అలా అలా రుద్దుకుంటూ ఉంటే దాంట్లోని గుజ్జు మొత్తం సపరేట్ అయ్యి కింద పడిపోతుంది. కింద ఇంకొక బౌల్ పెట్టుకోవాలి మనము. పెట్టుకుంటే మొత్తం అంతా దాంట్లోకి పడిపోతూ ఉంటుంది. పడిన దాన్ని మనం స్వీకరించుకోవాలి ఒక దాంట్లోకి. ఇలా వచ్చేస్తుంది ప్యూరీ మొత్తం. దాన్ని ఒక దాంట్లోకి సపరేట్ చేసుకోవాలి ఒక గిన్నెలోకి. దీంట్లో ఇప్పుడు మనం రవ్వ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మూడు తాటికాయలకి మేము మూడు కప్పులు రవ్వ తీసుకున్నాము. తాటికాయ ప్యూరీ అనేది మాకు గిన్నెలో సగం వచ్చిందనమాట. ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలో సగానికి వచ్చింది. అదే నేను మీకు చూపిస్తున్నా.
మన దీంట్లోనికి ఇంత బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం తీసుకుని ఆ పేస్ట్లో వేసుకుని కలిపేసుకోవడమే. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే మనం ఇడ్లీ పిండి ఎంత కన్సిస్టెన్సీ అయితే ఉంటుందో ఇది సేమ్ అలా ఉంటే సరిపోతుంది. ఇందులోనికి బియ్యం జల్లించి పెట్టుకున్నది నేను ఇక్కడ తీసుకుంటున్నా. రవ్వే, మెత్తని పిండి అవసరం లేదు, రవ్వ అయితే సరిపోతుంది. ఫస్ట్ రెండు తీసుకుని కొంచెం కొంచెం తీసుకుని దాన్ని మిక్స్ చేసుకోండి. కొంచెం వేసుకుంటున్నాం. ఇంకా ఈ మూడు గిన్నెలు అయితే మాకు సరిపోయింది. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇది మా అమ్మ తయారు చేస్తుంది, మా నానమ్మ. మా నానమ్మ వాళ్ళ ఇంట్లో మా నానమ్మ స్టవ్ మీదే చేసి ఇచ్చింది మాకు. ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించి చేసుకుంటున్నాను. ఇక్కడ తీపి సరిపోయిందా లేదా అని టేస్టింగ్కి మా నాన్నమ్మ ఇచ్చింది, సరిపోయింది అని చెప్పాను. ఓకే అంది. ఇంకా మేము ఇడ్లీ వేద్దామని చెప్పి సిద్ధమయ్యాము. ఏం లేదు, ఇడ్లీ పాత్రలు తీసుకుని అందులో కొంచెం నీళ్ళు చిలకరించి దాంట్లో ఈ తాటి ఇడ్లీని వేసేయడమే, అంతే. చాలా సింపుల్. ఇడ్లీ ఎలా ఉడుకుతుంది, ఎంతసేపు ఉడుకుతుందో ఇది అంతసేపే ఉడుకుతుంది. కింద అంటకుండా మనము కొంచెం నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. ఎలా చల్లుకోవాలో చూపించాలి అని అంటే ఒక ఇడ్లీ రేకు తీసుకుని అలా పక్కన పెట్టుకుని వాటర్ అలా చిలకరించుకుని అవి పారపోసేయాలి. తర్వాత అది దీంట్లో పెట్టుకుని ఇడ్లీ ఎలా వేసుకుంటాం అలా వేసుకోవడమే. కింది వాటర్ పోసుకోవాలి, ఆవిడికి ఉడుకుతుంది. సేమ్ ఇడ్లీ ఎలానో అలానే. ఇక్కడ మినపపప్పు బదులు తాటి ప్యూరీ అనేది తీసుకుంటాం మనం. ఆ పప్పు ప్లేస్లో ఈ తాటి ప్యూరీ వేసుకుని చేసుకుంటాం. తాటి ప్యూరీలో కొంచెం బెల్లం, కొంచెం బియ్యం రవ్వ వేసుకుని మిక్స్ చేసుకుని మనకు నచ్చిన కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇలా రేకులు తీసుకుని వాటిపైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుని దానిపైన మనం ఇట్లా ఇడ్లీలాగా వేసుకుంటాం. మాకు ఇంకా పిండి మిగిలింది. మీరు పిండి మిగిలితే కొంచెం బాండీలో ఆయిల్ వేసుకుని అట్టులాగా వేసుకుని రెండు పక్కల కాల్చుకుని తిన్న చాలా టేస్ట్ బాగుంటుంది. మేమైతే కొన్ని ఇడ్లీ, కొంచెం తాటిపప్ప, ఇంకొంచెం ఏమో తాటి చాప అంటారు కదా, అది చేసుకున్నాము.
అన్ని తాటికాయలు ఉన్నాయి కదా, వేస్ట్ అయిపోతాయి అని. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. అలా మూత పెట్టేసుకుంటే ఇలా ఇడ్లీ రెడీ అయిపోతాయి. చాలా స్పాంజీగా, చాలా టేస్టీగా, చాలా కలర్ఫుల్గా ఉన్న tati idly రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకు.